పాతూరు గ్రామంలో భారీ ఎత్తున అక్రమ ఇసుక రవాణా జరుగుతుంది. ఇక్కడ గ్రామస్తులు కూడా వాళ్ళ ప్రధాన అవసరాలను కూడా ఇబ్బంది పెడుతూ పచ్చిక బయళ్ళు పశువుల మేతల కోసం పల్లెటూరులో సహజంగా ఉంటాయి. దానిని కూడా దెబ్బతీసి శ్మశానం కూడా దెబ్బతీసి భారీ ఎత్తున అక్రమంగా ఇక్కడ ఇసుక తరలింపు జరుగుతుంది. అక్కడ దవ్విన ఇసుక కూడా పర్వతాల మాదిరి ఉంది అక్కడ పోగులు. గ్రామంలో భవిష్యత్తులో ఈ ప్రకృతి వనరులన్నీ పాడు చేసే కార్యక్రమం, గ్రామాలకి ఉన్న ప్రధాన అవసరాలను కూడా డిస్టర్బ్ డిస్టర్బ్ అయ్యే పరిస్థితి ఉంది. ఇవన్నీ గ్రామస్తులు దాన్ని క్వశ్చన్ చేస్తే ఆ గ్రామంలోకి వచ్చి భయభ్రాంతులు చేసేటటువంటి కార్యక్రమం చాలా దౌర్భాగ్యం. గతంలో శ్రీకాకుళం జిల్లాలో ఇటువంటి వైనం ఎప్పుడూ లేదు. ఇది నియంత్రించాలన్నటువంటి ప్రయత్నంతో ఇక్కడ స్థానిక వైఎస్ఆర్సీపీ మా నియోజకవర్గ సమన్వయకర్త చింతాడ రవి గారు దీనికోసం ప్రయత్నం చేసి ఇప్పటికే గౌరవ కలెక్టర్ గారి దృష్టిలో, అలాగే అధికారుల దృష్టిలో, ఆర్డీఓ గారి దృష్టిలో పెట్టడం జరిగింది. వారు దీనిపైన తగు చర్యలు తీసుకోవడానికి సంబంధిత అధికారులకు కూడా ఆదేశించడం జరిగింది. సహజ వనరుల్ని మనం డిస్టర్బ్ చేస్తే తెలియనటువంటి అనేక ఇబ్బందులు భవిష్యత్తులో వస్తాయి కనుక తాత్కాలిక ప్రయోజనాల కోసం మరి ఇప్పుడు చేస్తున్నటువంటి ఈ డిగ్గింగ్ గ్రామాల్లో పేద ప్రజలకు అనేక రకాల ఇబ్బందులు జరిగే అవకాశాలు ఉన్నాయి కనుక దయచేసి ఇప్పటికైనా మరి ఈ దౌర్జన్యకర సంఘటనలు ఆపి గ్రామాల్లో క్వశ్చన్ చేస్తే దౌర్జన్యం చేయడం అంటే ఎటువైపు వెళ్తుందా ప్రభుత్వం అన్నది మాకు అర్థం కావట్లేదు. మరి గౌరవ చంద్రబాబు నాయుడు గారు కానీ లోకేష్ గారు కానీ దీని మీద తగు చర్యలు తీసుకొని ఇటువంటి అక్రమ రవాణా మరి మీ పేరు చెప్పి ఇక్కడ కార్యక్రమాలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా ఆపు చేయాలని మరి గ్రామ ప్రజలకి పేదలకి ఆదుకోవాలని మీ వినయపూర్వకంగా అభ్యర్థించాను. ఏ ప్రభుత్వం అయినా ఎవరైనా తప్పు తప్పేనమ్మా. గతంలో జరిగితే అదే అప్పుడు తప్పు కూడా తప్పే, దానికి పనిష్మెంట్ ఇవాళ ప్రజలు వేశారు కదా. మరి భవిష్యత్తు వీళ్ళు కూడా అదే కోరుకుంటున్నారా? గతంలో కూడా ఇటువంటి తప్పు జరిగితే దాది కూడా తప్పే. వాళ్ళ గ్రామీణ సహజ వనరులు ప్రజలకు ఉపయోగపడేవి, ప్రయోజనకరమైనటువంటివి పేదలకి, దాని మీద పచ్చిక బయలు మీద పశువులు మేపుకుంటారమ్మా. అక్కడ ఉన్నటువంటి ప్రాంతాల్లో ఉన్న ఉన్న శ్మశానాలు కూడా దవ్వేసి, ఆ పచ్చిక బయలు దవ్వేసి గ్రామాల్లో పల్లెటూరులో సహజంగా వ్యవసాయం, దానికి అనుబంధంగా పశు పశు సంపద, పశువులు గ్రామాల్లో సాయంకాలం అటువంటి ఆ బీడ్ల మీదకి వెళ్ళి వేసుకుంటాయి. ఇప్పుడు అది కూడా డిగ్గింగ్ చేసేసి ఇసుక కోసం తీసుకెళ్ళి వైజాగ్ తీసుకెళ్తున్నారు ఆ ఇసుక. అది ఈరోజు చేసినా గతంలో చేసినా తప్పే. గతంలో ఇటువంటి పనులు ఎవరు చేస్తే అది కూడా తప్పే.
దాన్ని తీవ్రంగా మేము ఖండిస్తున్నాం. భవిష్యత్తులో ఇటువంటి పునరావృతం కాకూడదని కోరుకుంటున్నాం. ఇప్పటికైనా ఈ అక్రమ రవాణా లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు దీని మీద చర్యలు తీసుకొని ఆపాలని మేము కోరుతున్నాం.
ఇక్కడ పాతూరులో ఆనుకొని ఉన్న నాగావళి నదిలో గత దశాబ్దాలుగా ఏంటంటే వాళ్ళు అక్కడికి వెళ్ళి ఈ గ్రామాల్లో ఉన్నటువంటి కుర్రవాళ్ళు కానీ, లేకపోతే ఈ గ్రామాల్లో ఉన్నటువంటి పశువులను కానీ, లేకపోతే ఈ గ్రామ అవసరాలకు ఉపయోగించుకుంటున్నటువంటి భూమి అది, అంటే నదీ గర్భంలో ఉన్నటువంటి భూమి అది పర అంటారు. దాని మీదకి వచ్చి ఈ ఇసుక అక్రమార్కులు ఇసుక తవ్వకాలు జరుపుతున్నారంటే వీళ్ళు వెళ్ళి ఒక్కసారి అడిగారనమాట, మేము గత దశాబ్దాలుగా ఈ గ్రామం కోసం అవసరాల కోసం ఇది యూజ్ చేసుకుంటున్నాం, దీని మీదకి మీరు రావద్దు అని చెప్పి అడిగినందుకు రాత్రి మీద వచ్చి ఒక వంద మంది దాటినటువంటి రౌడీ మూకలు ఈ గ్రామం మీదకి వచ్చి ఈ గ్రామంలో అత్యంత దౌర్జన్యంగా వచ్చి దాడులు చేయడం అనేది జరిగింది. అది పంపించింది ఎవరు? ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే కూన రవికుమార్. ఎక్కడో నిమ్మతూరులో ఒక పర్మిషన్, చిన్న పర్మిషన్ తెచ్చుకొని దాన్ని ఆనించి ఉన్నటువంటి మూడు నాలుగు గ్రామాల్లో ఇక్కడ కిలోమీటర్ల కొద్దీ నదిలో కిలోమీటర్ల కొద్దీ ఇసుక తవ్వకాలు జరుపుతుంటే అడిగినందుకు ఈ గ్రామం మీద వచ్చి దాడులు జరిపిస్తాడా? ఇదే దౌర్జన్యకాండ. కూన రవికుమార్ గారికి ఖచ్చితంగా హెచ్చరిస్తున్నాం మీ ద్వారా, అన్ని రోజులు ఒకలా ఉండిపోవు. రేపు ప్రభుత్వం మారిందంటే దీని మీద ఖచ్చితంగా విజిలెన్స్ ఎంక్వైరీ జరిపించి మీ కటకటాల్లో నెట్టేంత వరకు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఊరుకోరని చెప్పేసి ఈ సందర్భంగా మీకు హెచ్చరిస్తున్నాను. ఏమనంటే నారా లోకేష్ మనుషులు ఇక్కడ వచ్చి చేస్తున్నారు అని మరికొద్ది భయభ్రాంతులు సృష్టిస్తున్నారు. ఇక్కడ ఇక్కడ చేస్తుంది నారా లోకేషా లేకపోతే కూన రవికుమార్ అని ఖచ్చితంగా నారా లోకేష్ ఈ విషయమై స్పందించి తేల్చాల్సిన అవసరం ఉంది. అధికార యంత్రాంగం ఈరోజు అంబేద్కర్ గారి పరిపాలన, అంబేద్కర్ గారు రచించినటువంటి పరిపాలన లేదు. ఇక్కడ కేవలం రెడ్ బుక్ పరిపాలన జరుగుతుంది కాబట్టి అధికారులు కూడా ఏం చేయలేక పూర్తిగా చేతులు ఎత్తేసిన పరిస్థితి ఉంది. దీనికి ఏంటంటే పెద్ద ఎత్తున ప్రజా ఉద్యమం ఒక్కటే మార్గం. ప్రజలు ఏంటంటే వాళ్ళు అవేర్ అవ్వాలి. ప్రజలు ఎప్పుడైతే అవేర్నెస్ అయ్యి ప్రభుత్వం చేస్తున్నటువంటి లోపాలని, ప్రభుత్వం చేస్తున్నటువంటి దౌర్జన్యాన్ని తెలుసుకుంటారో ఆ రోజే ఈ దౌర్జన్యకాండ ఆగుతుందని చెప్పేసి మీ ద్వారా ఈరోజు తెలియజేయడం కోసమే మన ఇది ప్రజలకి ఏంటంటే పెద్ద ఎత్తున తెలియజేయాలని చెప్పేసి గౌరవ మన జిల్లా పార్టీ అధ్యక్షులు కృష్ణదాస్ గారు ఇక్కడ రావడం జరిగింది. వారి ద్వారా ఏంటంటే ఈరోజు ఈ విషయాన్ని జిల్లా స్థాయిలోనూ రాష్ట్ర స్థాయిలోనూ తెలియజేయాలని.